Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయి, నిన్నటికంటే ధర పెరిగిందా తగ్గిందా అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కువ మచ్చకాయలు, పొడికాయలు, డ్యామేజ్ కాయలు అన్నీ పక్కన పెట్టేస్తే ఒక రకంగా మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, క్లాసులు, టాప్లు అన్నీ కలిపి చూసుకుంటే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా పాలకోడు, ఇక్కడ వంద రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయల వరకు ధరలు పలికాయి. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు పది రూపాయల ధర తగ్గింది. అనంతపురం యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయలు, నిన్నటికంటే పోల్చుకుంటే నూట ఇరవై రూపాయల ధర తగ్గింది. కలికిరి నలభై రూపాయల నుంచి రెండు వందలు, ఇరవై రూపాయలు తగ్గింది. మదనపల్లి రెండు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు, నూట ఇరవై రూపాయలు తగ్గింది. కోలార్ వంద రూపాయల నుంచి రెండు వందల తొంభై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు తగ్గింది. వడ్డిపల్లి నూరు రూపాయల నుంచి మూడు వందలు, యాభై రూపాయలు తగ్గింది. చింతామణి ఎనభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు తగ్గింది. పలమనేరు యాభై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయలు, పది రూపాయలు తగ్గింది. ములకల చెరువు రెండు వందల నుంచి నాలుగు వందల నలభై రూపాయలు, నిన్నటికంటే ఒక ముప్పై రూపాయలు తగ్గింది. ఢిల్లీ నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయలు. మధ్యప్రదేశ్ ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు. మహారాష్ట్ర ఐదు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.